చాలా ఉత్తమమైనది. ఎందుకంటే ఎనభై నాలుగు జీవరాశులలో కూడా ఈ యొక్క మానవ జన్మ చాలా ఉత్తమమైనది. ఎందుకంటే ఇప్పుడు గుళ్ళు గోపురాలు మనం కట్టించింది, ఆ గుళ్ళో విగ్రహాన్ని ఎవరు తయారు చేశారు? మన మానవుడే చేశారు, అంతేనా కదా? కాబట్టి ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు అనేవాడి మన హృదయంలో ఉన్నాడు. మనం ఎప్పుడైతే మనము మూడు గంటలకి మహామునులు లేచి జపం చేసుకుంటారు, నాలుగు గంటలు దేవతలు చేసుకుంటారు, ఐదు నుంచి ఆరు దాకా మన మానవులకు ఏర్పరుస్తారనమాట. ఐదు నుంచి ఆరు దాకా ఎప్పుడైతే కూడా మన ఈ పంచభూతాలు మొత్తం కూడా ఈ యొక్క మనలో ఉన్న ఒక ఒక చెట్టు లాంటిది ఉంటుంది. ఆ చెట్టుకి పగ్గాలు బట్టి కట్టేస్తారు. ఆరు దాటిదనుకో మన ఆత్మ చంచలం అయిపోతుంది. ఎటైపోతుంది? అయ్యో తెల్లారిపోయింది, మా అబ్బాయి వ్యాపారానికి పోవాలనే, ఈ పొలానికి పోవాలనే, అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలని ఈ ఐదు దారులు పడుతుంటుంది. అందుకని ఈ ఆరు గంటల లోపు కూడా ఈ ఆత్మని ఎప్పుడైతే మనం నిలకడగా పెట్టుకొని ఆ భగవద్ధ్యానాన్ని మనము చేసుకుంటున్నామో అప్పుడు చేయంగా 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 ఒక గురి గంచం తప్పుతుందన్నమాట. మొట్టమొదటి నేను కూడా చాలా మూర్ఖుడిని. నేను మూర్ఖుడు కాదంటే ఎక్కడ దేవుడు ఉన్నాడు అనేవాడిని. ఎక్కడ దేవుడు ఉన్నాడు? నేను కొబ్బరికాయ కూడా కొట్టాడు కదా ఏ గుళ్ళో పోయినా కానీ, ఇన్ని యాత్రలు తిరిగినా ఏ గుళ్ళో పోయినా కొబ్బరికాయ కొట్టారు. మరి ఎందుకని వచ్చింది మనకి ఇది అవకాశం? ఆ పరమాత్ముడు, ఆ రామచంద్రమూర్తి మనకిచ్చిన అవకాశం అన్నమాట. ఇది అవకాశం ఇచ్చి, నాయనా నువ్వు నువ్వు ఈ భక్తితో తిగాలి, ఈ యొక్క నామం చేసుకోవాలి, పది మందికి చెప్పాలి అని ఆ మహాత్ముడు బోధించినదే ఇది. మొట్టమొదట మాకు మా గురువుగారైన స్వామి హనుమంతరావు గారు రోజు అక్కగారింటికి సత్సంగ కార్యక్రమం చెప్పడానికి వచ్చేవాడు. వచ్చి మాకు బంధువు మామయ్య గారు అవుతారు ఆయన. వచ్చి అరే నువ్వు కూడా మా శిష్యుడిగా చేరాలని ఎన్నో అంటే సరే నాయన చెప్పి నేను మా ఆడవాళ్ళు ఇద్దరం కూడా ఆయన శిష్యులు శిష్యులుగా చేరి తర్వాత ఆ ఎప్పుడైతే ఆయన మంత్రోపదేశం చేశాడో ఆ రోజు నుంచి ఆ రాములు వారి విగ్రహం తీసుకొచ్చుకొని రోజు పూజలు చేసుకోవటం, రోజు ఐదు నుంచి ఆరు గంటల ఆయన కార్యక్రమంలో మేము మునిగి తేలుతున్నాం అనమాట. అంతకుముందు నేను అసలు గుళ్ళో పోయి కొబ్బరికాయ కూడా కొట్టేవాడిని కాదు. అన్ని దేవాలయాలు తిరిగాను, పదకొండు సార్లు కేదార్నాథ్ దర్శనం చేసుకున్నాను. అన్ని దర్శనాలు పన్నెండు జ్యోతిర్లింగాలు మొత్తం కూడా దర్శనం చేసుకుని వచ్చిన వాడిని, ఏది కూడా ఆటంకం లేకుండా. అయినా కానీ గుళ్ళో పోవడం వరకే కానీ కొబ్బరికాయ కొట్టిన పాపం పోలే. ఏందయ్యా అంటే నాకు ఇష్టం లేదు అప్పుడు. ఎప్పుడైతే ఇష్టం కలిగిన ఆ మహాత్ముడు ఎప్పుడైతే నాలో దొరబడి ఒకరోజు రాత్రి పన్నెండు గంటలప్పుడు మా ఇల్లు రామాలయం పక్కనే, ఒంటి మీద నూనె పోగు లేదు, దిశమల నుండి ఆ ఫస్ట్ మెట్టుగాడి రాగానే రెండో మెట్టు మీద కాలు పెట్టగానే పైన రాముడు, సీతాదేవి, లక్ష్మణ స్వామి పట్టు వస్త్రాలతో ఉండి దర్శనమిచ్చారు. ఎప్పుడైతే ఆ మహానుభావుడు దర్శనం చేసుకున్నానో ఆ రోజు ఆయన పాదాల మీద పడితే నన్ను ఈపును దెబ్బ కొట్టి లేపాడనమాట మహానుభావుడు, ఆ రామచంద్రమూర్తి మా తండ్రి గారి మహానుభావుడు. ఆ రోజు నుంచి మనసు మారిపోయి అప్పుడు నేను రాతి విగ్రహాలు తీసుకొచ్చుకొని ఇంట్లో పూజా కార్యక్రమం చేసుకునేవాడిని. తర్వాత నాకు ఎందుకో పాండిచ్చేరిలో అరవింద ఆశ్రమానికి వెళ్ళాను. అరవింద ఆశ్రమానికి పోతే ఆ స్వాములు వారు దాదాపు రెండు వేల మంది జనంలో కూడా నన్ను స్వామి రాని పిలిచాడు అనమాట. అసలు ఆ మహాత్మ చూడండి, నువ్వు నాకు ఎప్పుడో తెలుసు అన్నాడు. మరి నాకైతే తెలుసు స్వామి అన్న. నవ్వినాడు కాసేపు, ఆయన ఏదో నాకు ఆయన తెలిసిన విషయాలు నాకు చెప్పినాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన అనమాట. నేను రాగానే మా మా స్వామి గారు చెప్పాను సంగతి ఆయన ఈ రకంగా జరిగిందని చెప్పాను నేను. చెబితే నీ అదృష్టం రా నాయన అన్నాడు, ఇంతే అన్నాడు. తర్వాత మళ్ళా మహబూబ్నగర్ జిల్లా చిట్లంగుంట ఉంది, అక్కడ వెంకటేశ్వర గురూజీ గారు ఒక ఆయన ఉన్నాడు. ఒక సందర్భంగా పిడుగురాళ్ళు మన వనజాకుడు సాంబశివరావు గారు వీళ్ళందరూ కూడా అక్కడ ఆయన ఏదో చెబుతాడని చెప్పి నన్ను కూడా తీసుకెళ్ళారనమాట. ఎప్పుడైతే మేము వాడికి వెళ్తున్నామో బస్సు దిగి వస్తుంటే అంత దూరం వచ్చి కావలించుకున్నాడండి ఆయన. వీళ్ళందరూ ఉన్నారు. మరి ఆయన ముఖం నాకు తెలీదు, నా ముఖం ఆయన తెలీదు. అతనే ఈరోజు కూడా ఆ స్వామి నామం చేసుకుంటూ ఈ ఆత్మని పరిశుద్ధం చేసుకొని మనం ఈ ఆత్మని ఎన్నాళ్ళైతే ఉన్నామో, ఈ జీవాత్మ ఎన్నాళ్ళు ఉందో కూడా మనము ఈ యొక్క భగవద్ధ్యానాన్ని మనం ఐదు నుంచి ఆరు దాకా చేసుకోవాలని సరే ఆ కార్యక్రమము ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కానీ ఆ స్వామిని వదిలిపెట్టకుండా ఆయన పూజా కార్యక్రమం కానీ మంచి మార్గాన్ని నడిచేదాన్ని కానీ ఇప్పుడు తెలుసుకుంటూ వస్తున్నాం అనమాట. ఇప్పుడు అసలు జ్యోతిర్లింగాలు అంటారు. జ్యోతిర్లింగాలు అంటే ఏంది? శివుడు పన్నెండు శిరస్సు పన్నెండు ఒక్కలైందనమాట. ఆ పన్నెండు ఒక్కలు ఎందుకైంది అసలు? శివుడు భార్య పేరు ఫస్ట్ భార్య సతీదేవి. సతీదేవి దక్షుడికి దొరికిన కూతురు. అంతకుముందు దక్షుడు పిల్లలు లేరు. దక్షుడికి దొరికిన కూతురు. ఎప్పుడైతే దక్షుడిగా మహాతల్లి దొరికిందో అప్పుడు ఆయనకి ఇరవై ఏడుగురు కూతుర్లు పుట్టారు, ఒక్క మగపిల్లగాడు పుట్టాడనమాట. అయితే ఆ అమ్మ సతీదేవి పెద్ద అమ్మ అయినాక పెళ్లి చేయాలనే ఆలోచన కలిగి, దక్షుడు కూడా శివుడు భక్తుడే, ఆయన ఎవరో కాదు, ఆయన పొద్దున్నే శివుణ్ణి తలుసుకునేవాడు. శివుణ్ణి తలుసుకుంటూ, నాయనా నేను ఒక శివుని తప్ప కానీ రెండో వాడు పెళ్లి చేసుకుని అంటే ఆయన దగ్గరే ఉందమ్మా, శ్మశానంలో బూడిద మొత్తం పూసుకుంటాడు, పులి చర్మాలు కట్టుకుంటాడు, ఆయన దగ్గర ఏముందని నువ్వు ఆయన చేసుకుంటానంటావు, నేను మహానుభావులు అందరిలో కూడా ఒక రాజకుమారం తీసుకొచ్చి నీకు ఘనంగా చేస్తానంటాడు. నాయనా నాకు వద్దు, నాకు ఆయనే నా భర్త అంటే ఏం మాట్లాడాల. అప్పుడు ఈయన మాట వినకుండా పోయి గవిరికొండకి పదిహేను కిలోమీటర్ల దూరాన వాళ్ళిద్దరు పోయి వివాహం చేసి ఇప్పటికి కూడా అక్కడ ఓంగుండం వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా కలియుగంత కాలం కూడా ఓంగుండం చల్లారదు. మళ్ళీ ఆరు వేల రూపాయలు ఆరు నెలల పాటు జనం పోరగలేదు. ఈ ఆరు నెలలు కూడా ఓంగుండం చల్లారదన్నమాట. గవిరికొండకి ఖచ్చితంగా పదిహేను కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది. సతీదేవి కళ్యాణమైన స్థలం అంటారు దాన్ని, అర్థమైందా? అట్లా పెళ్లి చేసుకున్నాక ఈయన ఇక శివుణ్ణి కానీ సతీదేవిని కానీ పలకటల్లా బంధువు మొత్తాన్ని కూడా ఎవరు కూడా వాళ్ళతో పలకొద్దు, పలికితే ఒప్పుకోదని మొత్తం చెప్పాడు అందరికి కూడా. అప్పుడు ఈ దేవతలు ఈ ఎటుకూటి ఈ గర్వం దించాలని చెప్పి వీళ్ళందరూ వచ్చి, ఓ దక్ష మహారాజా, నువ్వు ఒక యజ్ఞం పెట్టాలి, ఈ యజ్ఞంలో అందరు మహానుభావులందరినీ కూడా పిలిచి సత్కరించాలా అన్నాడు. సరే నాయనా అందరినీ నేను పిలుస్తాను అని చెప్పి వీళ్ళిద్దరిని మాత్రం పిలవలేదమ్మా. ఎవరిని? అల్లుడు గారైన శివుణ్ణి.